Long live, long live.
Hi viewers, Medchal Malkajgiri జిల్లాలోని జగన్గూడ ప్రాంతంలో ఉన్నటువంటి ఆశ్రమంలో ఉన్నాం. ఇక్కడ కేసీఆర్ గారి బర్త్డేకి సంబంధించిన సెలబ్రేషన్స్ ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. అవి ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
మొదటగా కేసీఆర్ గారికి విష్ you happy birthday. మరి జామ్ రవి గారికి కూడా కంగ్రాచులేషన్స్, ఫస్ట్ టైం చైర్మన్ అయ్యారు. సో ఈ డిజేబుల్స్ వాళ్ళకి ఎంత చేసినా తక్కువే అమ్మా, నాకు తోచినంత నేను చేద్దామని అనుకున్నా. ఎందుకో వాళ్ళు వాళ్ళ బట్టలు కానీ వాళ్ళకి ఏమి అర్థం కాదు కదా. 1 లక్ష రూపాయలు నా తరఫు నుంచి చేద్దాం అనుకున్నా. మిగతా వాళ్ళందరినీ కోరుతున్నాను, ఇలాంటి సందర్భాలు ఎప్పుడు వచ్చినా ఇది మంచి అవకాశం, సహాయం చేయాలి డిసేబుల్స్ వాళ్ళకి, అది కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఏదైతే తెలంగాణకు మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి మాజీ సీఎం గారు అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా 72 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 73 సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఆయన ఎప్పుడూ ఆ దేవుని ఆశీస్సులు అదేవిధంగా ఈ తెలంగాణ పైన ఉండాలని మా వంతుగా మేము మూడుచింతలపల్లి ప్రజాప్రతినిధులం అందరము ఇక్కడ జగన్గూడలో అనాథాశ్రమం రావడం జరిగింది. మేము భగవంతుని ఒక్కటే కోరుకుంటున్నాం, ఏదైతే చావు దగ్గరికి వెళ్ళి కష్టపడి మనకు తెలంగాణ తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి మనము కొద్దిలో గొప్పగా మేము ఆయన తరపు నుంచి కొద్దిగా సేవ చేయాలనే ఉద్దేశంతో మేము మా బీఆర్ఎస్ కార్యకర్తలం అందరము కలిసి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. కాబట్టి ఇక ఎల్లవేళలా భగవంతుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయన ఇదే విధంగా తెలంగాణకు మరొక్కసారి ఆయన సేవలు అందించి ఈ పేద ప్రజల ఆశయాలు నెరవేర్చాలని ఆ భగవంతుని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మా కౌన్సిలర్లకు కానీ, పార్టీ ప్రెసిడెంట్లకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలకు నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కేసీఆర్ బర్త్డే శుభ సందర్భంగా ఇక్కడ మూడుచింతలపల్లి మున్సిపాలిటీలోని మన కొత్తగా ఎన్నికైన మన చైర్మన్ గారు జామ్ రవణ గారు ఈరోజు ఈ అనాథాశ్రమంలో అన్నదానం చేయడం జరిగింది. దానికి మేము మున్సిపాలిటీ మండలి తరఫున రవణకు ధన్యవాదాలు, అలాగే కేసీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మరి బీఆర్ఎస్ పార్టీ మూడుచింతలపల్లి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో జగన్గూడ గ్రామంలో ఉన్నటువంటి అనాథాశ్రమంలో చాలా గొప్పగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. గౌరవ కేసీఆర్ గారు నిండు నూరేండ్లు ఉండి ఈ తెలంగాణ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా రైతులకు, యువకులకు, మహిళలకు ప్రతి ఒక్కరికి మంచి చేకూర్చే విధంగా ఆ భగవంతుడు నిండు నూరేండ్లు ఆశీర్వచనం ఇచ్చి భవిష్యత్తులో తిరిగి మరొక 2 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర పగ్గాలు పట్టి మరొకసారి ఈ రాష్ట్రం గాడి తప్పిన పాలనను మరి మళ్ళీ గాడిలో పెడతాడని మరి ఇక్కడ ప్రజానికం కూడా చాలా గొప్పగా ఆలోచనతోనే ఉంది. నిన్ననే జరిగినటువంటి ఎలక్షన్లో కూడా మేము కేవలం కేసీఆర్ గారు మా సారు, కేసీఆర్ గారే మాకు దిక్కు, కారు గుర్తే మా దిక్కు అని చెప్పి ప్రజల్లోకి పోతే మరి బ్రహ్మరథం పట్టడం, ఈ మూడుచింతలపల్లి మున్సిపాలిటీని మరి కైవసం చేసుకోవడం, ఆ చేసుకున్న తదనంతరం పాలక మండలి సమక్షంలో మరి చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ఏ ఎన్నికలు జరిగినా, భవిష్యత్తులో ఏది జరిగినా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కేసీఆర్ గారే ఉండాలి, కేసీఆర్ గారు అయితేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనే విధంగా ఆలోచన చేస్తారు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా ఆ విధంగానే ముందుకు పోతూ భవిష్యత్తులో కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఉంటామని, ఏ ఒక్క కార్యక్రమమైనా, సేవా కార్యక్రమమైనా, ప్రజల అభివృద్ధి కార్యక్రమమైనా, ఈ ప్రాంత అభివృద్ధి కార్యక్రమమైనా, రైతుల సంక్షేమమైనా ఏది చేయాలన్నా కేసీఆర్ గారి నాయకత్వమే ఈ తెలంగాణ ప్రాంతానికి శ్రీరామ రక్ష. కాబట్టి దానికోసమే మరి ముందుకు పోతామని ఒక చిన్న పిలుపుతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఈ వచ్చినటువంటి మా గౌరవ మాజీ సర్పంచులు, కౌన్సిలర్లు, చైర్మన్ గారు, మా పార్టీ అధ్యక్షులు, మిగతా గులాబీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై KCR, long live, long live KCR గారి నాయకత్వం. Thank you.
KCR గారి పుట్టినరోజు సందర్భంగా మూడుచింతలపల్లి మున్సిపాలిటీ కొత్తగా ఏర్పడ్డ మన చైర్మన్ రవి గారు అందరికీ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న అనాథ పిల్లలకు ఆయన ఇప్పుడు కాదు, ఇప్పటికే 5-6 సార్లు ఇక్కడ వాళ్ళకు అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగింది. మీకు కూడా తెలుసు. ఈసారి ప్రత్యేకంగా కేసీఆర్ సార్ పుట్టినరోజు సందర్భంగా ఆయన ఇది మరొకసారి పెట్టడం జరుగుతుంది. ఆయనకు ఎప్పుడు కేసీఆర్ గారు లాంగ్ లీవ్గా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే చైర్మన్ గారికి, ఇక్కడ కొత్తగా ఏర్పడిన మున్సిపల్ కౌన్సిల్ మెంబర్లకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
73వ పుట్టినరోజు సందర్భంగా కేసీఆర్ గారి జన్మదిన పురస్కరించుకొని ఇక్కడ అనాథ ఆశ్రమాల పిల్లలకు మా యొక్క చైర్మన్ మరియు వైస్ చైర్మన్, కౌన్సిలర్లు అందరూ వచ్చి వాళ్ళకి సంఘీభావంగా బర్త్డే విషయం చెప్పి పండ్లు, అదే రకంగా భోజనాలు కూడా ఏర్పాటు చేసి చాలా పెద్ద గొప్ప పని చేసిరని చాటి చెప్పుకుంటే ప్రజానికానికి సంఘంలో కానీ ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు వచ్చినా మా 22వ కౌన్సిలర్ అన్నగారు చెప్పినట్టు ఈ యొక్క అనాథ పిల్లలకు 1,00,000 రూపాయలు ఆయన ఇస్తున్నారు. కానీ వారికి వారి కుటుంబానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంత ధనమున్నా ఎంత డబ్బు ఉన్నా వృధా అనవసరంగా జలసాలకు యూజ్ చేస్తాం కానీ ఇటువంటి పిల్లలను పట్టించుకోవడం లేదు. కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు వారికి వారి కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ముందు ఏదైనా కార్యక్రమాలు ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మా తరపు నుంచి కూడా మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము హెల్ప్ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మాజీ సర్పంచ్లకు, మాజీ వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు, ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షుడికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా నూతనంగా ఏర్పడినటువంటి మూడింతలపల్లి మున్సిపాలిటీ చైర్మన్ గారికి మరియు నూతనంగా ఎన్నుకోబడిన కార్పొరేటర్లకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కౌన్సిలర్లకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా అనాథ పిల్లలకు మనం ఎంత ధనమున్నా ఎంత ఏదున్నా ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పెట్టుకొని మరి రవణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, మరియు కౌన్సిలర్ కానీ ప్రస్తుత మా యొక్క సొసైటీ చైర్మన్, నా తోటి చైర్మన్ అందరికీ, ఈ యొక్క వచ్చిన కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.
ఈరోజు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డ, తెలంగాణ రాష్ట్ర ప్రదాత మన కేసీఆర్ గారు జన్మదిన సందర్భంగా మూడు చింతలపల్లి మున్సిపల్ జగనూడ 13వ వార్డు 14వ వార్డులో జన్మదిన కార్యక్రమం జరుగుతుంది. దీనికి మన నూతన కౌన్సిలర్లు అలాగే చైర్మన్ గారు వారి సహకారంతో భోజనాలు ఏర్పాటు చేయడం, పండ్లు పంపిణీ కూడా చేయడం జరిగింది. అలాగే మన కొత్త కౌన్సిలర్, నూతన కౌన్సిలర్ అజయ్ అన్న గారు కూడా కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా వాళ్ళు ఒక 1 lakh రూపీ, ఇంతకుముందు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలా ప్రోగ్రాంలు ఇక్కడ చేశాము. అజయ్ అన్న గారు కూడా ఈరోజు జన్మదిన సందర్భంగా 1 లక్ష రూపాయలు ఈ డిజబుల్ హోమ్కి ఆయన ఇవ్వడం చాలా హర్షించదగ్గ విషయం. అలాగే కేసీఆర్ గారు కూడా 100 ఏళ్ళు నిండు నూరేళ్ళు లాంగ్ లీవ్గా ఉండాలని కోరుకుంటూ మరొకసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Wish KCR happy birthday, and I am very grateful to him and his team and helping us in different ways, different times. So we are ever faithful to you and our prayerful support. We can do nothing, only prayer support we can do for you all. All the best to all of you. God bless you all.
ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ఆశ్రమంలో డిజేబుల్ వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. దాదాపు 200 మంది కూడా ఇక్కడ డిజేబుల్కి సంబంధించినటువంటి పీపుల్స్ ఇక్కడ ప్రజలు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు ఇక్కడ నిర్వాహకులు. వారందరికీ కూడా కేసీఆర్ బర్త్డే సందర్భంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా యాదరస్పల్లికి సంబంధించిన కౌన్సిలర్ గారు 1,00,000 రూపాయలు కూడా విరాళంగా ఇక్కడ ఈ యొక్క అనాథాశ్రమానికి ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏ అవసరం ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మేమందరం కూడా ముందుండి వారి సమస్యలన్నీ తీరుస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. వీడియో వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.